హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. KGBV టీచర్ జాబ్స్ కి సంబంధించి కరీంనగర్ జిల్లాలో కాంట్రాక్టు పద్ధతిలో ఈ యొక్క ఖాళీలను అయితే భర్తీ చేస్తున్నారనమాట. మరి ఏ సబ్జెక్టులో ఖాళీలు ఉన్నాయి, వాటి యొక్క వివరాలు ఏంటి అనేటటువంటి పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రతి ఒక్కరు వీడియోని దయచేసి తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. మరి గత వీడియో కింద చాలా మంది అయితే కామెంట్ రూపంలో అనేకమైనటువంటి డౌట్స్ అడగడం జరిగింది కేజీబీవీకి సంబంధించి. సార్, ఇది నిజమైనటువంటి ఆర్డర్ కాపీ అయినా మేము వెళ్ళి అడిగితే మరి అప్గ్రేడ్ అయినటువంటి వాటిల్లో మాత్రమే కొత్త వాళ్ళని తీసుకుంటున్నాం అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. మరి ఇది ఎంతవరకు నిజం అని చెప్పేసి అడుగుతున్నారు. ఇంకో కొంతమంది ఏమడుగుతున్నారంటే, మాకు మెరిట్లో ఉన్నా కానీ కాల్ రావడం లేదు సార్, మరి మమ్మ మాకు నిజంగా జాబ్ వస్తుందా లేదని చెప్పేసి అడుగుతున్నారు. చూడండి, మీరు మెరిట్లో ఉన్నా కానీ మీకు ఎంత మంచి ర్యాంక్ ఉన్నా కానీ రోస్టర్ పాయింట్స్ ఆధారంగా మిమ్మల్ని అయితే సెలెక్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇది ఒక్కటి గమనించేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. రోస్టర్ పాయింట్స్ మీరు అర్థం చేసుకోవాలా, రోస్టర్ పాయింట్స్ మనకి ఏ విధంగా ఉంటాయి, సో గతంలో పిలిచినప్పుడు ఎక్కడి వరకు కట్ అయింది, సో దాని తర్వాత మళ్ళీ నెక్స్ట్ పోస్ట్ అనేది ఎవరికి ఉన్నది, ఆ రోస్టర్ పాయింట్ ప్రకారంగా ఎవరికి ఉన్నది, అందులో మనం ఉన్నామా లేదా అనేటటువంటి దానిపైన మీరు క్లారిటీ తీసుకున్నట్లయితే మీకు అర్థమైపోతుంది అనమాట. సో ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. అభ్యర్థులు ఒక అంశాన్ని గమనించగలరు, మన యొక్క ఛానల్లో జెన్యున్ ఇన్ఫర్మేషన్ ఉంటేనే షేర్ చేస్తానని చెప్పేసి ప్రతి ఒక్కరు గమనించండి. KGBV జాబ్స్ కి సంబంధించి కరీంనగర్ జిల్లాలో కాంట్రాక్ట్ ఉద్యోగాలకు సంబంధించి ఈ యొక్క ఖాళీలు అయితే భర్తీ చేస్తున్నారనమాట. సో మనకి ఇది ఈ మీడియాలో అంటే ఎలక్ట్రానిక్ మీడియాలో పబ్లిష్ కావడం జరిగింది. Contract jobs in Karimnagar K G B V schools. Karimnagar జిల్లాలోని కస్తూర్బా గాంధీ బాలికా విద్యాలయాలలో కాంట్రాక్టు పద్ధతిన పలు టీచింగ్ పోస్టులను భర్తీ చేయడానికి ప్రకటన అయితే విడుదల చేశారనమాట. ఖాళీల వివరాలు ఒకసారి చూసుకోండి. CRT Bio Science ఒక పోస్ట్ ఉంది, Physical Science రెండు పోస్టులు ఉన్నాయి, సాంఘిక శాస్త్రం ఒక పోస్ట్ ఉంది, PET రెండు ఉన్నాయి, PG CRT Telugu ఒకటి ఉంది, PG CRT Civics ఒక పోస్టు ఉండడం ఇక్కడ జరిగిందనమాట. మరి పై పోస్టుల భర్తీ కోసం వన్ is to three పద్ధతిలో అభ్యర్థులను పిలుస్తున్నట్లు తెలిపారు. ఈ పోస్టులకు అర్హులైనటువంటి అభ్యర్థుల యొక్క జాబితాను కూడా డిఈఓ వెబ్సైట్ లో పెట్టినట్లు చెప్పడం అయితే జరిగిందనమాట. ఇక్కడ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో సంబంధిత పత్రాలతోని మీరు జూన్ పద్దెనిమిదవ తారీఖున డిఈఓ కార్యాలయంలో హాజరు కావాలని చెప్పేసి కోరడం అయితే జరిగిందనమాట. ఇక్కడ డిఈఓ వెబ్సైట్ కూడా ఇవ్వడం జరిగింది. మీకు ఇంకేమైనా కానీ డౌట్స్ ఉంటే గనక కరీంనగర్ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో డైరెక్ట్ గా డిఈఓ ఆఫీస్ కి వెళ్ళండి. వెళ్ళి సార్ మేము ఈ విధంగా ప్రకటన చూసాము అని చెప్పేసి అడగండి, అప్పుడు మీకు అర్థమైపోతుంది అనమాట. ఓకేనా? ఇక మోడల్ స్కూల్స్ లో చూడండి, ఇబ్రహీంపట్నంలో ఉద్యోగాలు అన్నట్టుగా ఇవ్వడం జరిగింది. మనకు ఏ జిల్లా అంటే కనుక జగిత్యాల జిల్లాలోని, అంటే నల్గొండ జిల్లాలో కూడా ఒక ఇబ్రహీంపట్నం ఆ ఇది ఏరియా ఉందన్నమాట. కానీ ఇక్కడ జగిత్యాల జిల్లాలోని ఇబ్రహీంపట్నం మండలంలోని ప్రభుత్వ మోడల్ స్కూల్లో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరం కొరకు హెచ్బిటి టీచర్స్ కోసం మనం గతంలో అప్డేట్ ఇచ్చాం. మనం అవర్లీ బేసిస్ పద్ధతిలో పద్నాలుగు టీచర్ పోస్టుల భర్తీ కోసం మరి ప్రకటన అయితే విడుదల చేయడం జరిగింది అనమాట. ఇక్కడ మీరు చూసే ప్రయత్నం చేయవచ్చు. అర్హులైనటువంటి అభ్యర్థులు అంటే మనకు యాక్చువల్ గా మరి అర్హులైనటువంటి అభ్యర్థులు యాక్చువల్ గా చూసినట్లయితే జూన్ పదహారవ తారీఖు వరకు తెలంగాణ మోడల్ స్కూల్ ఇబ్రహీంపట్నంలో దరఖాస్తు చేసుకోవాలని చెప్పేసి ఇక్కడ ఆ యొక్క దరఖాస్తు ఫారం స్కూల్లో లభిస్తుందని చెప్పేసి ఇవ్వడం జరిగింది. మరి ఈ రోజు పదిహేడవ తారీఖు కాబట్టి ఒక రోజు లేట్ అయింది కాబట్టి మీరు ఇంకా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నటువంటి అభ్యర్థులు ఉంటే కనుక డెమోకు హాజరయ్యేటటువంటి అభ్యర్థులు వారి యొక్క బయోడేటా, అర్హతల ఒరిజినల్ సర్టిఫికెట్లు, జిరాక్స్ సెట్స్ తీసుకొని రాగలరు అన్నట్టుగా ఇవ్వడం జరిగింది. మరి డెమో అనేది ఇక్కడ పదిహేడు పద్దెనిమిదవ తేదీలలో ఉదయం పది గంటలకు ప్రారంభం అవుతుంది కాబట్టి సార్ మాకు కొంత లేట్ గా తెలిసింది దీని గురించి అని చెప్పేసి డైరెక్ట్ గా మీ సర్టిఫికెట్స్ తీసుకొని డెమోకి వెళ్ళిపోండి. డెమోలో మీరు మంచిగా ఇచ్చినట్లయితే మిమ్మల్ని సెలెక్ట్ చేసేటటువంటి అవకాశం అయితే ఉంటుంది కాబట్టి గమనించగలరు. Demo Telangana model school Ibrahimpatnam school యందు మరి నిర్వహిస్తారు అన్నట్టుగా చెప్పడం అయితే జరిగింది. ఖాళీల వివరాలు ఒకసారి చూడండి. పీజీటీ పోస్టులు ఇందులో బాగున్నాయండి. తెలుగు ఒకటి ఉంది, ఇంగ్లీష్ రెండు ఉన్నాయి, జువాలజీ ఒకటి, కెమిస్ట్రీ ఒకటి, కామర్స్ ఒకటి, అదే విధంగా మ్యాథ్స్ రెండు పోస్టులు అయితే ఉండడం జరిగింది, సివిక్స్ ఒకటి. అయితే ఈ యొక్క పీజీటీకి సంబంధించి మరి సంబంధిత సబ్జెక్టులో పీజీ ఉండాలి మరియు బిఈడి కూడా ఖచ్చితంగా ఉండాలి అన్నట్టుగా ఇవ్వడం జరిగింది. మరి టీజీటీ పోస్టులు చూసినట్లయితే హిందీ రెండు ఖాళీలు ఉన్నాయి, సైన్స్ ఒకటి, మ్యాథ్స్ ఒకటి, సోషల్ ఒకటి. మరి టీజీటీకి ఏం అడిగారు సార్? టీజీటీ పోస్టుకు సంబంధిత సబ్జెక్టులో డిగ్రీ ఉండాలి, బిఈడి ఉండాలి, టెట్ క్వాలిఫై అయ్యి ఉండాలి అనేటటువంటి అంశం అయితే ఇక్కడ చాలా క్లియర్ గా మెన్షన్ చేయడం జరిగింది. సో మరి ఆసక్తి ఉన్నటువంటి అభ్యర్థులు ఎవరైనా ఉంటే గనక ఈ యొక్క ఉద్యోగాలకు ప్రయత్నం చేయండి. ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్లు కాస్త ఆలస్యం అవుతున్నాయి కాబట్టి ఇలాంటి సమయంలో మీరు జాబ్ చేసుకుంటూ ప్రిపేర్ కావడం అనేది చాలా చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్. ఎందుకంటే అందరి కుటుంబ ఆర్థిక పరిస్థితులు ఒకే విధంగా ఉండవు కాబట్టి ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకోండి. ఎందుకంటే టీచింగ్ ఫీల్డ్ లోనే ఉంటే కనుక మీ యొక్క సబ్జెక్ట్ అనేది ఎక్కడికి పోదు కాబట్టి. సో మరి ఇలాంటి అప్డేట్స్ అయితే మీకోసం ఇస్తున్నాను. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కింద కామెంట్ చేయండి. కేజీబీవీకి సంబంధించి కొత్త నోటిఫికేషన్ కూడా మనకు ఆగస్టు సెప్టెంబర్ వరకు వచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నది. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you very much.